హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్దాం. ఇంటర్నెట్ లేని ప్రపంచం ఎలా ఉంటుంది? సాంబమూర్తి గారు పదవీ విరమణ చేసి ఉన్న ఊర్లోనే కాలక్షేపం చేస్తూ ఉన్నారు. అది పల్లెటూరు కావడం ఇంకా పూర్తిగా టెక్నాలజీ అభివృద్ధి కాలేదు. మూర్తి గారి కొడుకు కూతురు మంచి ఉద్యోగాలు సంపాదించి సిటీలలో స్థిరపడిపోయారు. ఆయన మాత్రం భార్య రుక్మిణితో కలిసి ఆ ఊర్లోనే ఉంటారు. ఒకరోజు కొడుకు ప్రకాష్ ఫోన్ చేసి తనకి అమెరికా వెళ్లే అవకాశం వచ్చిందని, ఆ విషయం తన తండ్రితో చెప్పాలని అంటాడు. ఫోన్ తీసిన రుక్మిణి, మీ నాన్నగారు బ్యాంకుకి వెళ్ళి ఇంకా రాలేదు నాన్న, మధ్యాహ్నం అవుతోంది, ఆలస్యం అయ్యేలా ఉందేమో అంటుంది. సరే అమ్మా, నేను సాయంత్రం చేస్తాను, నాన్నగారు వచ్చిన తర్వాత నువ్వు ఈ విషయం చెప్పు అని ఫోన్ పెట్టేస్తాడు కొడుకు ప్రకాష్. మూర్తిగారు మధ్యాహ్నం ఎండలో బ్యాంకు నుంచి తిరిగి రాగానే భార్య, కాలు చేతులు కడుక్కుని రండి, భోజనం వడ్డిస్తాను, ఇప్పటికే చాలా ఆలస్యం అయ్యింది అంటుంది. భోజనం చేస్తూ, ఈరోజు బ్యాంకులో చాలామంది ఉన్నారు పాపం, మేనేజర్ రంగారావు గారు నన్ను ముందు మీరు వెళ్ళిపోండి అన్నా, కానీ అందరూ ఉన్నారు కదా అని నేను కూడా అలాగే లైన్లో నిల్చుని ఉన్నా, అందుకే ఇంత లేట్ అయింది అంటారు మూర్తిగారు భార్యతో. ఏమండి, మన ప్రకాష్ ఫోన్ చేశాడు మీరు బ్యాంకుకి వెళ్ళినప్పుడు అని భార్య చెప్పింది. వాడికి అమెరికా వెళ్ళే అవకాశం వచ్చిందంట, ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాడు, దాని గురించి పాపం మీతో చెబుదామని ఫోన్ చేశాడు, సాయంత్రం మళ్ళీ చేస్తానన్నాడు అని చెప్పింది. మీరు ఇంట్లోనే ఉండండి అంటుంది రుక్మిణి. సరే అని భోజనం ముగించుకుని కాసేపు నడువు వాల్చి సాయంత్రం అయ్యేసరికి లేచి టీ తాగుతూ కూర్చున్నాడు. ఉదయమే లేచి వాకింగ్ చేసి స్నానం చేసి సూర్య నమస్కారాలు చేసుకుని కాఫీ తాగుతూ పేపర్ చదువుతారు. ఆ తర్వాత భార్య చేసిన టిఫిన్ తిని టీవీలో వార్తలు చూస్తూ కూర్చుంటారు. ఈలోగా ఎవరైనా ఏదైనా పనికి సాయం రమ్మని అడిగితే వెళ్తారు. మధ్యాహ్నం వేళకి ఇంటికి వస్తారు. భార్యతో కలిసి భోజనం చేసి కాసేపు అలా పడుకుంటారు. సాయంత్రం స్కూల్ అవ్వగానే పిల్లలందరూ వాళ్ళ ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలంలో చేరి క్రికెట్ లాంటి ఆటలు ఆడుతూ ఉంటారు. ఆ పిల్లల్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉంటారు మూర్తిగారు. ఎవరికైనా ఏదైనా గాయమైతే వెంటనే ప్రథమ చికిత్స చేసి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తారు. తర్వాత ఆయన స్నేహితులతో కాసేపు పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చీకటి పడేసరికి ఇంటికి చేరుకుంటారు కావలసిన సరుకులతో.
అది ఆయన దినచర్య. ఆ రోజు సాయంత్రం ప్రకాష్ మళ్లీ ఫోన్ చేసి తండ్రికి తన అమెరికా ప్రయాణం సంగతి చెప్తాడు. నాన్నగారు, వచ్చే నెలలో వెళ్లాల్సి ఉంటుంది, ఏమంటారు అని అడుగుతాడు. మీ ఇష్టం అని చెప్తారు మూర్తిగారు. సరే నాన్నగారు, కానీ మీకు స్మార్ట్ ఫోన్ ఉంది, ల్యాప్టాప్ ఉంది, ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఉంది. హాయిగా ఇంట్లో కూర్చుని బ్యాంకు పనులు, మార్కెట్ పనులు అన్నీ ఫోన్లో చేసుకోక ఇంకా ఉత్తరాలు అంటూ పోస్టాఫీస్కి, బ్యాంకులో డబ్బులు కట్టడానికి మీరే ఎందుకు వెళ్తున్నారు? అమ్మ కంగారు పడుతోంది మీరు ఈరోజు లేటుగా వచ్చేసరికి అన్నాడు ప్రకాష్. భార్య వంక చూస్తారు మూర్తిగారు. ఆవిడ తలదించుకుంటుంది. మూర్తిగారు ఇలా అంటారు, టెక్నాలజీ అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో అన్నీ ఫోన్లో ఆన్లైన్లో అయిపోతున్నాయిరా. కానీ మా చిన్నప్పుడు ఉత్తరాలు రాసుకునేవాళ్ళం. వాటిలో ఉండే ఆత్మీయత ఫోన్లో మాట్లాడినా ఉండదు. ఇప్పటికీ సైన్యంలో ఉన్న వారికి, సహాయం అవసరమైన వారికి నేను ఉత్తరాలు రాస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు ఆ ఉత్తరాలు చదివి ఎంతో సంతోషిస్తారు. ఇక మార్కెట్టు, బ్యాంకుకి వెళ్ళటం అంటావా, ఇంట్లో ఖాళీగా కూర్చొని ఏం చేయాలరా నేను? కాసేపు ఏదో ఒక పని మీద అలా వెళ్తే సరదాగా నలుగురిని కలిసినట్టు ఉంటుంది. ఊర్లో విషయాలు తెలుస్తాయి. మొన్న మధ్య నేను నీరసం అని రోడ్డు మీద పడిపోతే ఆ రిక్షా సాంబయ్య అదే నా పేరే అని ఎప్పుడు మనం అనుకుంటూ ఉండేవాళ్ళం కదా, సాంబయ్యనే నన్ను తీసుకువచ్చింది ఇంటికి. ఒకసారి నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు మన డాక్టర్ గారిని తీసుకుని వచ్చింది మన పని మనిషి లచ్చి. నేను టైఫాయిడ్ జ్వరంతో లేవలేని సమయంలో కిరాణ్ షాపు సేటు వచ్చి నా ఆరోగ్యం గురించి విచారించి సరుకులు తనే వచ్చి ఇచ్చాడు. టీ కొట్టు రంగయ్య వచ్చి కావలసిన కూరలు మందులు తీసుకుని వచ్చాడు. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడు అలా తిరిగిన వల్ల అందరినీ పలకరిస్తూ ఉంటాను కాబట్టి నేను రాని రోజు నాకు ఏమైందో అన్న అనుమానంతో మన ఇంటికి వచ్చారు. లేవలేని స్థితిలో ఉన్న నాకు అన్నిట్లో సాయం చేశారు. అదే నేను ఎప్పుడూ ఇంట్లో కూర్చుని ఫోన్లో మాట్లాడుతూ అన్నీ ఫోన్లో చేసుకుంటూ ఉంటే నన్ను ఎవరు పట్టించుకుంటారా? మన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా అవసరానికి మనం తోడు పడకపోతే మనకు మాత్రం ఎవరు సాయపడతారు? అందుకే నాకు ఇలాగే బాగుంది. రోజూ బయటకు వెళ్ళి అన్ని పనులు చూసుకుని రావటం. ఇంకా మీ అమ్మ సంగతి అంటావా, నేను ఇంటికి వచ్చేదాకా ఎదురు చూస్తూ ఉంటుంది. పక్కింటి పంకజం గారితో, పని మనిషి లచ్చితో, ఎదురింటి వర్ధనమ్మ గారితో కాలక్షేమం కబుర్లు బాగానే చెప్పుకుంటుంది. నేను వచ్చేసా, ఇంకా ఇద్దరమే కదా ఇంట్లో, ఊర్లో విషయాలు అన్నీ తనకి నేను, నాకు తను చెప్పుకుంటూ ఉంటాం.
చివరగా మీలాగా ఫాస్ట్ ఫుడ్ తిని ఫాస్ట్ కల్చర్లో మేము బ్రతకలేమురా. అందుకే ఓపిక ఉన్నంతకాలం మేము ఇక్కడే కాలం గడిపేస్తాం. ఆ తర్వాత సంగతి ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు అంటాడు. కొడుకు ప్రకాష్కి కూడా తండ్రి మాటల్లో ఆవేదన, నలుగురి కోసం ఆయన చెప్పే మంచి విషయాలు అర్థం చేసుకుంటాడు. మీ ఇష్టం నాన్న, కానీ మీకు ఏమాత్రం ఇబ్బంది కలిగినా మాకు వెంటనే కబురు చేయండి. అంతేకాదు, నేను నా అమెరికా ప్రయాణం కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నాను. నెలకి ఒకసారి వచ్చి అక్కడ మీతో గడుపుతాను. మీకు దూరంగా విదేశాలకి వెళ్ళలేము అంటాడు. ఆ మాటలకి సంతోషంతో ఆనంద బాష్పాలు చేరతాయి మూర్తి గారికి. రుక్మిణీ గారు కూడా ఎంతో సంతోషిస్తుంది. పల్లెటూరులో ఉండే ఆప్యాయతలు, అనుబంధాలు ఇప్పటికీ చెదిరిపోతున్నాయి. టెక్నాలజీ మత్తులో పడి పూర్తిగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా పట్టించుకోవడం మానేస్తే మన అవసరాలకి ఎవరు ఉండరు. కాబట్టి ఆ అనుబంధాలను అలాగే ఉంచుదాం. ఎంతవరకు అవసరమో అంతవరకే ఇంటర్నెట్ వాడకం మంచిది. మితిమీరితే తిప్పలు తప్పవు కదా. ఇంటర్నెట్ లేని ప్రపంచ బంధాలు అనుబంధాలతో ఉంటుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.